ప్రిజన్ లీగల్ ఎయిడ్ క్లినిక్ సందర్శనార్థం ఉల్లిందల జైలు విజిట్ చేయడం జరిగింది ఈ విజిట్లో జరిగే ప్రాసెస్ ఏమంటే జైల్లో ఉండే ప్రిజనర్స్ అందరినీ ఎంక్వైరీ చేసి ఈ ఎంక్వైరీలో ప్రిజనర్స్కి ఏమన్నా లీగల్ ఎయిడ్ కావాలన్నా వాళ్ళకి ఏదన్నా ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా లీగల్ సర్వీసెస్ అథారిటీ తరపున డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఇక్కడ ఉండే మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ చైర్మన్ చెప్పి వాళ్ళకి కావాల్సిన సహాయాన్ని అందజేయడం జరిగింది దానికి తగ్గట్టు వాళ్ళకి ట్రాక్ రిజిస్టర్ని ఆ తర్వాత లీగలేట్ రిజిస్టర్ని కూడా మనం మెయింటైన్ చేస్తాము దాని ప్రకారము ఏ ఏ ఖైదీ కూడా లాయర్ లేకోకుండా ఉండదు కోర్టు ముందర కానీ ఎక్కడైనా సరే ఒక ఖైదీకి కంపల్సరీ లాయర్ రిప్రజెంటేషన్ ఉండల్లా అనే ఒక సుప్రీంకోర్టు యొక్క సదుద్దేశాన్ని అమలు పరిచేందుకు గాను ఈ ప్రాసెస్లో సుప్రీంకోర్టు గారి ఆదేశాల మేరకే ఈ నల్సా స్కీమ్ని అమలు జరుపుతున్నాం ఈ సైల్ విజిట్స్ కూడా ప్రతి మంత్ జరుగుతాయి అదే విధానంలో ఇక్కడికి వచ్చాము ఇక్కడికి వచ్చిన తర్వాత మా గౌరవనీయ బార్ సభ్యులు బార్ ప్రెసిడెంట్ కూడా ఇక్కడికి వచ్చారు వాళ్ళు కూడా ఈ విషయంలో చూశారు వాళ్ళతో మీడియేషన్ గురించి ఆ తర్వాత లోక్ అదాలత్ల గురించి కూడా డిస్కషన్ జరిగింది ఈ డిస్కషన్లో భాగంగా బార్ నుంచి మంచి సపోర్ట్ అందించారు వాళ్ళకి ఫ్యూచర్లో మంచి కేసులు చేయాలని చెప్పి అదేవిధంగా ప్రతి అక్యూజుడ్ తరఫున కూడా మంచి డిఫెన్స్ చేయాలని చెప్పి న్యాయం కోసం పోరాడాలని చెప్పి కోరుకుంటూ విరవరించుకుంటారు ఆదేశాల వీరికి కడప నుంచి ఎట్టి గారు డివెన్ జైలు రావడం జైలు విజిట్ కోసము ఇక్కడ ముద్దాయిల యొక్క హక్కులు బాధ్యతలు ముద్యానికి తెలియజేయడం జరిగింది ప్రతి ఒక్క ముద్దాయికి న్యాయవాదిని పెట్టుకునే హక్కు ఉంది న్యాయవాదిని పెట్టుకునే స్తోమత లేనప్పుడు గవర్నమెంట్ లీగల్ ఎయిడ్ కౌన్సిల్ ఏర్పాటు ఆ విషయాలు కూడా బిజినెస్ కలిగి తెలియజేసినాము కానీ ఆరోగ్య బాధ్యతలు కూడా ఏమున్న సబ్ జైలు వారికి తెలియజేసి హాస్పిటల్ పోయేదానికి కూడా చాలా అప్పులు ఉన్నాయి అప్పులు బాధ్యతలు ఉన్నాయని తెలియజేసి తెలియజేయడం జరిగింది మా జడ్జి గారితో పాటు నేను మాతో న్యాయవాదులంతా వచ్చి సబ్ చేయడం జరిగింది జైలు అడ్మిషన్ పత్రిక ముద్దాయికి సోమత లేని వాళ్ళకి లీగల్ ఎయిడ్ ప్రొవైడ్ చేయడం వాళ్ళ కోసం ఎవ్రీ మంత్ పరల్లి గెలవాలంటే కాదు మరి మరియు ప్యానల్ గారు విజిట్ చేస్తుంటారు వాళ్ళ విజిట్ని మళ్ళీ ఎవరి మంత్ మన జడ్జి గారు వచ్చేసి సమీక్షించి ముద్ద మాట్లాడి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏం డెక్టర్ కానీ ఫర్దర్ కానీ ఏ వాళ్ళకి కనుక్కొని మాకు సహాయలు అందిస్తున్నారు అందుకు ఉత్తమ ఉంటాం థ్యాంక్ యూ తప్పవరకు మమ్మల్ని ప్యానల్ అడ్వకేట్గా ఇక్కడ నియమించినారు ప్యానల్ అడ్ అడ్వకేట్స్గా మేము ఇక్కడ ఎవరన్నా కానీ మైనార్లు ఉంటే కనుక వాళ్ళ ఏజ్ని బట్టి ఇక్కడ నుంచి మేము సేమ్ అది మేము జడ్జి గారికి ఇన్ఫార్మ్ చేసి చెప్తాము అలాగే లీగల్ ఎవరైతే కనుక న్యాయం అడ్వకేట్ పెట్టుకునే దానికి స్తోమత లేకపోతే కనుక వాళ్ళకైనా పిటిషన్ ఇస్తే కనుక మేము ఫ్రీగా ఉచితంగా వాళ్ళ తప్పున వాది వాదిస్తాము అని చెప్పి తెలియజేస్తున్నాం